ఈ నెల పదమూడవ తేదీ అత్యంత పవిత్రమైన భోగి పండుగ. ఈసారి భోగి పండుగ అనేది పుష్య పౌర్ణమి రోజు రావటం ఎంతో విశేషం. భోగి పండుగ మహాపౌషి రోజు రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఇది దక్షిణాయనానికి చివరి రోజు, అలానే ధనుర్మాసంలో ఆఖరి రోజు. భోగి రోజు ఏం చేస్తే అష్టదరిద్రాలు తొలగి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా నాలుగు రోజులు వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా అవటం వల్ల భూమిపై చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగటం, ఆ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వల్ల ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజులు ముందు తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేస్తారు. తమ తమ గృహాలలో పనికిరాని వస్తువులను మనస్సులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనస్సులోని అజ్ఞానం మంటల్లో కాలిపోయి విజ్ఞానం కలగాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. భోగి రోజు తెల్లవారుజామున భోగి మంటలు వేసి గోమయంతో చేసిన పిడకలను మంటల్లో వేస్తారు. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచే సిద్ధం చేసుకుంటారు. భోగి రోజు ఏ విధంగా భోగి మంట వేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపదలు ఇచ్చే దైవం అగ్నిదేవుడని పురాణాలు చెప్తున్నాయి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్టదరిద్రాలు పోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామున ఇంట్లో పాత వస్తువులు పిడకలను ఆ మంటలో వేసి నమస్కారం చేసుకుంటారు. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. అది ఏమిటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వేయండి, రెండు కర్పూరం బిళ్ళలు ఉంచండి. ఆ తరువాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను చేతితో పట్టుకొని మూడుసార్లు భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను ఆ మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగాక మీరు స్నానం చేసే నీటిలో పోసుకొని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలానే భోగి మంట వేసినప్పుడు మిగిలే బూడిదను మీ నుదుటి మీద మరియు గుండె స్థానంలో భక్తితో రాసుకుంటే సకల దోషాలు నివారించబడతాయి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు కూడా దైవంగా భావించి నుదుటిన ధరిస్తే లక్ష్మీదేవి దీవించి సకల శుభాలు కలిగేలా చేస్తుంది. ఇలా బూడిదను రాసుకునే సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అని మూడుసార్లు చదవండి. అంటే సూర్యభగవానుడి అగ్నిదేవుడి అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం ఆరోగ్యం సంపదలు కలుగుతాయని అర్థం. నిజమైన ఆనందాన్ని అనుభవించటమే నిజమైన భోగం. గోదాదేవి ధనుర్మాసం నెల రోజులు వ్రతం చేసి రోజుకో పాసురం పాడి శ్రీ రంగనాథుణ్ణి పతిగా వలచింది. స్వామి ఆమె భక్తికి మెచ్చి ఆమెను తనలో ఐక్యం చేసుకున్న రోజు భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించిన భోగి మానవాళికి సమస్త భోగాలు ఇచ్చే రోజుగా భోగి అయ్యిందని హిందువులు భావిస్తారు. గోదాదేవి కళ్యాణం కథను విన్నా చెప్పినా వారి జన్మ జన్మాంతరాల్లోని పాపాలన్నీ పటాపంచలవుతాయి. గోదాదేవి నలనామ సంవత్సరం కర్కాటక మాసం పుబ్బా నక్షత్రం ఆషాఢశుద్ధ చతుర్దశి రోజున సామాన్య శకం ఏడు వందల డెబ్బై ఆరులో తులసి పూలవనంలో విష్ణుచిత్తునికి దొరికిన బిడ్డ. జనకునికి సీతామాత ఎలాగైతే నాగేటి చాలులో దొరికిందో అలానే గోదాదేవి కూడా తులసీవనంలో కలుపు తీస్తున్న విష్ణుచిత్తునికి అలానే దొరికింది. సీతాదేవి ఎలాగైతే అయోనిజగా జన్మించిందో అలాగే గోదాదేవి కూడా అయోనిజ. అయోనిజ అంటే గర్భంలో జన్మించని బిడ్డ అని అర్థం. విష్ణుచిత్తుడు అంటే విష్ణువే చిత్తములో కలవాడు అని అర్థం. తండ్రి ఆలోచనలు మనస్సు, మనస్సులో ఉన్న వటపత్రసాయి ఆమెలోనూ భాసించాయి. వైష్ణవ మతంలోని ప్రేమతత్వ జ్ఞానాన్ని తండ్రి ఆమెకు ఉగ్గుపాలతో నేర్పించాడు. ఆచార్యులై మనను పరిపాలించేవారే మనను విష్ణుపదంలో నడిపేవారని అర్థం. వీరిలో పరమ విష్ణు భక్తులు పన్నెండు మంది ఉన్నారు. వారిలో తండ్రి కూతుళ్ళు పెరియాల్వారుగా శ్రీ విష్ణుచిత్తులు గోదాదేవి ఉన్నారు. పన్నెండు మందిలో శ్రీమూర్తి ఈమె ఒకటే. స్త్రీలు చదువుకోరాదనే వాదనలు చెల్లవనటానికి పన్నెండు వందల సంవత్సరాల నాటి సజీవ సాక్ష్యం గోదాదేవి. చదువు జ్ఞానం అందరిది అని చెప్పటానికి ఈనాటికి నిలిచి ఉన్న చిరంజీవి సాక్ష్యం తిరుపావై. అలాంటి పరమ పావనమైన గోదాదేవి కళ్యాణం కథను పూర్తిగా తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలలని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది.
ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాల్వార్ అంటే పెద్ద ఆల్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాల్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరచినా ఆ నల్లనివాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసి దళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తను కూడా నేర్చుకుంది గోదాదేవి. తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్యఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధాలు, తండ్రి ఏర్చికూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించటం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనసులో శ్రీకృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చెయ్యాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించటమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు.
అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. గోదాదేవి ద్వాపరయుగంలోని సత్యభామ మరో జన్మగా భాగవతులు తలుస్తారు. పారిజాత పువ్వులతో సత్యభామ ఒక అందమైన మాలిక అల్లి తన కృష్ణుని కంఠంలో అలంకరించబోయింది. శ్రీకృష్ణుడు ఆ మాలను తన చేతులతో తీసుకొని ఆమె మెడలో వేశాడు. సత్యభామ మరో మాలను శ్రీకృష్ణుని కోసం అల్లబోతే ఆ నీలమేఘ శ్యాముడు వారించి, నీవు ధరించిన ఆ మాలనే నా మెడలో వేయమని చెప్పాడు. కలియుగంలో సత్యభామ గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుని కోసం తపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసిందంటారు. పెళ్ళీడికొచ్చిన కన్నెపిల్లలు మార్గశిర మాసంలో రోజూ తిరుప్పావై గానం చేస్తే మాఘమాసంలో వివాహం జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఇదే పరమ పావనమైన గోదాదేవి కళ్యాణం కథ. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. తిరుప్పావైకి ఒక నేపథ్యం ఉంది. శ్రీకృష్ణుడుండేటి అందాల పల్లె వ్రేపల్లెలో కరువు వచ్చి అందరూ ఆందోళన పడుతూ కృష్ణయ్య దగ్గరకు వెళ్ళి ఏం చేద్దామని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు చిన్నారి కన్నెపిల్లలైన గోపికలతో ఒక వ్రతం చేయిస్తే బాగుంటుందని అన్నాడట. ఇక శ్రీకృష్ణుడు గోపికలను పిలిపించి వ్రత నియమాలు వివరించాడు. మన వ్రతం పెందలకాడే మొదలవుతుంది కనుక మీరంతా తెల్లవారుజామున రావాలి సుమా అని గోపికలకు మరీ మరీ చెప్పి పంపించాడు గోవిందుడు. మరునాడు శ్రీకృష్ణునితో కలిసి వ్రతం చేస్తున్నామన్న ఆనందం ఉత్సాహం ఎక్కువై గోపికలకు నిద్ర పట్టలేదు. ఎంత త్వరగా జాము గడుస్తాయా, ఎప్పుడు బ్రహ్మముహూర్తం వస్తుందా అని ఎదురుచూస్తూ కష్టంగా రాత్రి గడిపారు గోపికలు. తెల్లవారు జామునే రమ్మన్నాడు కృష్ణయ్య కనుక ముందే లేచి అందరినీ లేపుదామని బయలుదేరారు గోపికలు. ఆ విధంగా ధనుర్మాస వ్రతాన్ని గోపికలు చేస్తారు. ఇది తిరుప్పావై నేపథ్యం. రండి రండి అంటూ తొలి పాసురంలో గోపికలు ఒకరినొకరు పిలుచుకుంటున్నారు. గోపికలు నారాయణుణ్ణి కీర్తిస్తూ నిద్రలెమ్మని పాడే ఈ పాసురాలన్నీ సుప్రభాత ప్రబోధ గీతాలు. చాలామందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలనే సందేహం ఉంటుంది. భోగి రోజు మొట్టమొదట సూర్యభగవానుణ్ణి ఆరాధించాలి. సూర్యభగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఇక ఇక్కడ నుండి సూర్యుడు మనకు జ్ఞానమిస్తాడు. జ్ఞాపకశక్తి పెరగాలంటే భోగి రోజు సూర్యభగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఈ రోజు తీయటి పదార్థాలను సూర్యుడికి నివేదన చేసి అష్టోత్తర శతనామాలను కాని లేదా ఆదిత్య హృదయం వీటిని పఠిస్తూ సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే సంవత్సరం పాటు గొప్ప జ్ఞాపక శక్తి ఉంటుంది. ఈరోజు సూర్యుడికి ఎర్రని పువ్వులు నీళ్లు కలిపి మూడుసార్లు ఆర్ఘ్యమిస్తే అటువంటి వాళ్ళ ఇండ్లలో తెలివైన పిల్లలు పుడతారు. ఇక ఈ రోజు ఉదయం భోగి మంటలు వేసిన తరువాత సూర్యుణ్ణి నమస్కరిస్తూ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుంది. అలానే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసే పండుగగా పురాణాల్లో వివరణ ఉంది. మన పూర్వీకులు భోగి రోజు ఇంద్రుణ్ణి ఆరాధించేవారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాలనిస్తాయి. పంటలు పండటానికి వర్షాలు అవసరం. కాబట్టి వర్షాల కోసం ఇంద్రుణ్ణి పూజించే ఆచారం ఏర్పడింది. ఈ విధంగా ఉంటే ద్వాపరయుగంలో జనుల నుండి ఈ పూజలందుకుంటూ ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. అతడికి గర్వభంగం చేయటానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజు ముహూర్తం నిర్ణయించాడు. అతను గొల్లలతో ఇలా అన్నాడు: మనం గోవులను మేపుకునే గొల్లలం. రైతులకు కూలీలకు వర్షాలు అవసరం. మనకు వర్షాలతో పనిలేదు. మన గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. ఆ గోవర్ధన పర్వతంపై పచ్చిక బయళ్లు ఉన్నాయి. కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం. ఇంద్రపూజ జోలికి మనం పోవద్దు అన్నాడు. ఇది తెలిసి ఇంద్రుడికి కోపం వచ్చింది. తన మేఘాలను ధారపోతగా వర్షించాడు. జడివానలో తడిచి ముద్దైన గొల్ల పిల్లలు శ్రీకృష్ణుడికి విషయం చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకొని గొల్లలకు దాని కింద ఆశ్రయం కల్పించాడు. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసించాడు. ఈ విధంగా అతనికి గర్వభంగమయ్యింది. ఇక ఇంద్రుడు మన్నించమని కోరగా శ్రీకృష్ణుడు మన్నించి భోగి పండగ రోజు ఇంద్రుడు పూజలందుకునేలా ఆనతి ఇచ్చాడు. ఇక అత్యంత పవిత్రమైన భోగి పండుగ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులను వేసుకుని చేస్తే ఆ శనిదేవుడి అనుగ్రహం కలిగి ఎటువంటి బాధలు లేకుండా శనైశ్వరుడు దీవిస్తాడు. అలాగే ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని చేయటం వల్ల ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మన ఒంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు పోతాయి. మీ ఒంటికి తెలియని దివ్య శక్తి వస్తుంది, అద్వితీయ శక్తి వస్తుంది. ఈ శక్తితో మీరు దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది. మీరు జీవితంలో తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. ఏ పని చేసినా విజయమే వరిస్తుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష మీ ఒంట్లో నుండి ఈ రోజుతో పారిపోతాయి. అంతటి శక్తి భోగి రోజు నల్ల నువ్వుల స్నానం వల్ల కలుగుతుంది. ఈ రోజు తలస్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధిస్తారు.
ఇలా చేస్తే వారు సంవత్సరం మొత్తం భోగభాగ్యాలతో తొలతూగుతారని నమ్ముతారు. సంవత్సరం వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవని విశ్వసిస్తారు. భోగి రోజు పెసరపప్పుతో పులగం వండుతారు. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకుని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజు రాత్రి స్వర్గద్వారాలు తెరిచి ఉండే ముగ్గులు వేస్తారు మరియు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేస్తారు. ఇలా చేస్తే అష్టలక్ష్మీదేవి మరియు ధాన్యలక్ష్మి తెరిచిన వాకిళ్ల నుండి మన ఇంట్లోకి నడిచి వస్తారని నమ్మకంతో ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చిన వైభవ దేవత మళ్ళీ బయటకు వెళ్లకుండా ముక్కనుమ రోజు వాకిళ్లు మూసివేసే ముగ్గును వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించే ముగ్గు వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టటం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టటం ఆచారం. గొబ్బెమ్మ అంటే గోమయంతో చేసేదే. ఇది రుద్రుని యొక్క రూపమని వేదమంత్రం చెప్తుంది. ఉత్తరాయణంలో రుద్రుడు గొబ్బెమ్మల రూపంలో వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయన్ను వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఆ వాహనం వెంట శివభక్తులు అయినటువంటి గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో వస్త్రము దానమివ్వటం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్లే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తారు. భోగి రోజు భోగి పళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. భోగి రోజు రేగి పండ్లను భోగి పళ్ళగా పిల్లలపై పోస్తారు. ఈ విధంగా పోస్తారు కాబట్టి వీటిని భోగి పండ్లు అంటారు. ఇలా భోగి రోజు రేగి పండ్లను ఎందుకు పోస్తారో చాలామందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారో కారణం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలా పోయటం వెనుక పరమార్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేగి పండ్లను బదరీ ఫలాలు అంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేసినప్పుడు అక్కడి వనంలో బదరీ ఫలాలు అయినటువంటి రేగి పండ్లను తిన్నారని, పండ్లను తింటూ ఆ వృక్షాలను తాకుతూ ఆశీర్వదించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి చేతితో తాకబడి ఆశీస్సులు పొందాయి కాబట్టి ఈ పండ్లను ఎవరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు మరియు భోగభాగ్యాలతో తొలతూగుతారని హిందువులు భోగి రోజు తమ పిల్లలపై భోగి పండ్లు పోస్తారు. అలానే నరనారాయణులు మహాశివయ్యను ప్రసన్నం చేసుకోవటానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాలు కురిపించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. పిల్లలు కూడా అలా ఎదగాలని భావిస్తూ పోస్తారు. ఇలా భోగి రోజు రేగి పండ్లు పోయటానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉంది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ.
కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనికి అర్కఫలమనే పేరు వచ్చింది. అర్కుడు అనగా సూర్యుడు. ఆ విధంగా సూర్య తేజస్సు నిండి ఉండే ఈ రేగి పండ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుడి ఆశీస్సుల ద్వారా వారికి జ్ఞానం లభిస్తుందని పిల్లల తలపై భోగిపళ్ళు పోస్తారు. ఇలా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యుడి శక్తి పిల్లల శరీరంలోకి వెళ్తుంది. తద్వారా దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. భోగి పళ్ళను సాధారణంగా ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు పోస్తారు. కానీ పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకు పోయవచ్చు. ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా బేసి సంవత్సరాలలో భోగిపళ్ళు పోస్తారు. ఈరోజు పెద్దవారు చిన్నపిల్లలపై భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని నమ్ముతారు. అంతేకాదు, ఈరోజు పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకు ఇలా పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుందని హిందువులు నమ్ముతారు. అంతేకాదు, రేగి పండ్లను భానుడికి చిహ్నంగా భావిస్తారు. అంటే ఈరోజు రేగి పండ్లను పిల్లలపై పోస్తే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం పిల్లలపై ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని నమ్ముతారు. ఇక ఈరోజు సాయంత్రం భోగి పళ్ళను ఎలా పోయాలో తెలుసుకుందాం. భోగి రోజు సాయంత్రం పన్నెండు సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేదా బల్లపై వారి వారి స్తోమతను బట్టి కూర్చోపెట్టి భోగి పేరంటం ఏర్పాటు చేస్తారు. అంటే ఇంటి చుట్టుప్రక్కల వారిని బొట్టు పెట్టి రమ్మని పిలిచి తరువాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణ్యాలు, పూలు కలిపి భోగిపళ్ళు ఉంచుతారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షతలు ఉంచుతారు. ఇంటి చుట్టుప్రక్కల వారు వచ్చాక తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. చుట్టుప్రక్కల పెద్దవారు గుప్పెట నిండా భోగిపళ్ళు తీసుకొని మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. తరువాత కర్పూరహారతి ఇచ్చి అక్షతలు పిల్లల తలపై వేసి ఆశీర్వదిస్తారు. తరువాత ఇంటికి వచ్చిన వారికి తాంబూలమిచ్చి పంపుతారు. పిల్లలకు భోగిపళ్ళు పోయటం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలా చేయటం వల్ల తమ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. చెడు సావాసాలకు, వ్యసనాలకు గురి కాకుండా బుద్ధిమంతులుగా ఎదిగి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారు.
ఈ విధంగా ఎదగాలని సమస్త దేవతలు మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలగాలని భోగి రోజు రేగి పండ్లను పోస్తారు. ఇక సంతానం కలగని వారు ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు భోగి పండ్లు పోస్తారు. ఈ రోజు ఇలా పోస్తే తప్పక సంతానం కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజు భోగి పళ్ళను పోయటం వెనుక ఉన్న పరమార్థం.